ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవలసినటువంటి అతి ముఖ్యమైనటువంటి విషయాలు ఈ వీడియోలో చాలా ఉన్నాయి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత చాలా మంచి వీడియో, అద్భుతమైన వీడియో చూసాము అనేటువంటి భావన మీలో కలుగుతుంది. ఎందుకంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారము మనము ఎవరితో సఖ్యతగా ఉండాలి, ఎవరితో విరోధం పెట్టుకోకూడదు, ఎవరితో మనం విరోధం పెట్టుకోకుండా ఉంటే మన జీవితంలో అదృష్టం కలిసి వస్తుంది, మనము ఉన్నత శిఖరాలకు చేరుకుంటాము అనేటువంటి విషయాలను మన ఋషులు తాళపత్రాల్లో, జ్యోతిష్య శాస్త్రంలో ఎంతో చక్కగా రచించి మనకు అందించి ఉన్నారు. ఈ విషయాల్ని మనం తప్పకుండా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మనం ఇంట్లో నుండి ప్రయాణమై బయటికి వెళ్ళేటప్పుడు, ఏదైనా ఒక మంచి పనిని ప్రారంభించేటప్పుడు ఎవరితో సఖ్యతగా ఉంటే, ఎవరి సహాయం తీసుకుంటే మనకు ఆ పనిలో విజయం కలుగుతుంది, మనకు అంతా శుభమే జరుగుతుంది అనేటువంటి విషయాలను మన ఋషులు జ్యోతిష శాస్త్రంలో ఎప్పుడో రాసి మనకు అందించారు. మనకు ద్వాదశ రాసులు ఉన్నాయి, అంటే 12 రాసులు ఉన్నాయి. ఒక్కొక్క రాశిలో పుట్టిన వారు ఒక్కొక్కరితో సఖ్యంగా ఉంటే వారి వలన మనకు అదృష్టం కలిసి వస్తుంది అని చెప్పారు. ముందుగా ద్వాదశ రాసుల్లో మొదటి రాశి మేషరాశి. మొదటగా మనం మేషరాశిని పరిశీలించినట్లయితే మేషరాశికి అధిపతి కుజుడు. కాబట్టి ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి అదృష్టము జీవిత భాగస్వామి వల్ల మాత్రమే కలుగుతుంది. భర్తకైతే భార్య వల్ల అదృష్టం కలుగుతుంది, భార్యకైతే భర్త వల్ల అదృష్టం కలిసి వస్తుంది. ఈ భార్యాభర్తలు ఏదైనా పని ప్రారంభించేటప్పుడు ఒకరినొకరు దూషించుకొని గొడవలు పెట్టుకొని పనిని ప్రారంభించినట్లయితే చచ్చినా ఆ పనిలో విజయం మీకు దక్కదు. మేషరాశిలో జన్మించినటువంటి పురుషులు బయటకు వెళ్ళేటప్పుడు జీవిత భాగస్వామితో అంటే భార్యతో గొడవ పెట్టుకుని వెళితే ఆ పనిలో విజయం మీకు కలగదు. బయట నష్టమే కానీ లాభం ఎటువంటి పరిస్థితుల్లో కూడా కలగదు. ఎక్కడైనా బయటకు వెళ్ళేటప్పుడు చిరునవ్వుతో భార్యను ప్రేమగా పలకరించి ఒక గ్లాసులో కొన్ని నీళ్లు ఇవ్వని భార్య చేతుల మీదుగా కాస్త నీళ్లు తీసుకొని తాగి ప్రేమగా చిరునవ్వు నవ్వి భార్యతో వెళ్ళి వస్తాను అని వెళ్ళినట్లయితే ఆ పనిలో విజయం మీకు కలుగుతుంది. స్త్రీలైనా అంతే, ఎక్కడైనా బయటకు వెళ్ళేటప్పుడు ఏదైనా ఒక మంచి శుభకార్యాన్ని ప్రారంభించేటప్పుడు భర్త సహాయం తీసుకోవాలి. భర్తతో పోట్లాట పెట్టుకొని ఆ పనిని ప్రారంభించినట్లయితే ఆ పనిలో విజయం మీకు కలగదు, అస్సలు అదృష్టం కలిసి రాదు. మేషరాశిలో జన్మించినటువంటి వాళ్లకు అదృష్టం కేవలం జీవిత భాగస్వామి ద్వారా వస్తుందని జ్యోతిష్య శాస్త్రంలో మనకు ఎప్పుడో చెప్పి ఉన్నారు. తర్వాత వృషభ రాశి. వృషభ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి అదృష్టము తల్లి వలన కలుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే వృషభ రాశి వాళ్ళు ఎక్కడైనా ప్రయాణమై వెళ్ళేటప్పుడు తప్పకుండా కన్న తల్లి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకుని వెళ్ళాలి. తల్లి పాదాలకు నమస్కరించి, అమ్మా నీకేదైనా కావాలా చెప్పమ్మా తెచ్చిస్తాను అని ప్రేమగా తల్లిని పలకరించి, కుదిరితే తల్లి చేతుల ద్వారా ఒక చెంబు నీళ్లు తాగి వెళ్ళినట్లయితే ఆ పనిలో విజయం తప్పకుండా కలుగుతుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు తల్లి ఆశీర్వాదం తీసుకొని పనిని ప్రారంభించినట్లయితే ఇక అన్ని పనుల్లోనూ విజయం మీదే. వృషభ రాశిలో జన్మించినటువంటి వారు తప్పకుండా తల్లిని బాగా చూసుకోవాలి. కష్టపెట్టబోకు కన్న తల్లి మనసు అని మనకు పెద్దలు ఏనాడో చెప్పి ఉన్నారు. తల్లి మనసు కష్టపెట్టినా, తల్లిని దుర్భాషలాడి ఏడ్పించి బయటికి వెళ్ళినా ఏదో ఒక అపఘాతం జరుగుతుంది వృషభ రాశి వారికి. ఎవరో ఒకరు దూషించడమో లేకపోతే ఏదైనా గొడవ జరగడమో జరుగుతుంది. కావాలంటే మీరు పరీక్ష చేసుకోండి. వృషభ రాశిలో జన్మించినటువంటి వారు తల్లిని తప్పకుండా గౌరవించాలి, తల్లి ఆశీర్వాదం పొందాలి. దురదృష్టవశాత్తు తల్లి మరణించి ఉంటే పెద్దమ్మ కావచ్చు, పిన్నమ్మ కావచ్చు, ఎవరో ఒకరు మీ తల్లి వయసు ఉన్నటువంటి వాళ్ళను గౌరవించండి. పండగ వచ్చినప్పుడు వాళ్లకు ఒక కొత్త చీరను కొనివ్వండి, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. తరువాత మిథున రాశి. మిథున రాశిని గనక మనం పరిశీలించినట్లయితే ఈ రాశికి అధిపతి బుధుడు. మిథున రాశిలో జన్మించినటువంటి వాళ్లకు తోబుట్టువుల ద్వారా అదృష్టం కలిసి వస్తుంది. స్త్రీలైనా పురుషులైనా తోబుట్టువులతో ఎటువంటి పరిస్థితుల్లోనూ గొడవలు పెట్టుకోకూడదు, కయ్యానికి కాలు దువ్వకూడదు. తోబుట్టువుల్ని ఏడ్పించినా, వాళ్లతో గొడవ పెట్టుకున్నా బయటికి వెళ్ళేటప్పుడు మనకు దురదృష్టమే కానీ అదృష్టం వరించదు. కాబట్టి మిథున రాశిలో పుట్టినటువంటి వాళ్ళు సోదరిని అంటే తోబుట్టువులను చక్కగా చూసుకోవాలి. ఇక్కడ కూడా దురదృష్టవశాత్తు తోబుట్టువులు మరణించి ఉన్నా, లేకపోతే తోబుట్టువులు లేకపోయినా, స్త్రీలైనా పురుషులైనా తోబుట్టువుతో సమానమైనటువంటి వాళ్ళు అంటే పెద్దమ్మ కూతుర్లు కావచ్చు, పిన్నమ్మ కూతుర్లు కావచ్చు, ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళను బాగా చూసుకోవాలి. పండగ వచ్చినప్పుడు వాళ్లకు ఒక జత బట్టలు కొనివ్వడము, లేకపోతే వాళ్లకు ఒక జత చెప్పులు కొనివ్వడము, లేకపోతే వాళ్లకు బుక్స్ కొనివ్వడము, ఎప్పుడైనా ఖర్చులకు కాస్త ఒక 10, 15, ఒక 50 రూపాయలు, 100 రూపాయలు శక్తి కొద్దీ వాళ్లకు డబ్బులు ఇవ్వడము, వాళ్ళను ప్రేమగా మాట్లాడడము, వాళ్ళను గౌరవించడం ద్వారా అదృష్టం కలిసి వస్తుందని జ్యోతిష శాస్త్రంలో మనకు ఋషులు ఏనాడో చెప్పి ఉన్నారు. తర్వాత ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి అదృష్టము సంతానం ద్వారా సంప్రాప్తిస్తుంది. అంటే కర్కాటక రాశిలో జన్మించినటువంటి వాళ్లకు సంతానం ద్వారా అదృష్టం కలిసి వస్తుంది. విశేషంగా పుత్రికా సంతానము, కూతురు ద్వారా అదృష్టం వస్తుంది. బయటకు వెళ్ళేటప్పుడు కూతురు చేతుల మీదుగా కాస్త నీళ్లు త్రాగి వెళ్ళడము, ప్రేమగా పలకరించి వెళ్ళడము, ఏదైనా నీకు కావాలంటే చెప్పమ్మా తెచ్చిస్తాను అని గౌరవించి వెళ్ళినట్లయితే అదృష్టము వరిస్తుంది. అన్ని పనుల్లోనూ విజయం మీ సొంతమవుతుంది. ఇక్కడ కూడా దురదృష్టవశాత్తు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి సంతానం లేదు. ముఖ్యంగా స్త్రీ సంతానం లేదు అంటే ఆడపిల్లలు లేరనుకోండి, మీ తమ్ముని పిల్లలు కావచ్చు, అన్న పిల్లలు కావచ్చు, ఎవరో ఒకరు మీ కూతురు వరుస అయ్యేటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్లను బాగా చూసుకోవాలి. పండగ వచ్చినప్పుడు వాళ్లకు బట్టలు కొనివ్వడము, వాళ్ళకి ఏదైనా సహాయం చేయడము, ఇటువంటి పనులు చేయడం ద్వారా అదృష్టం మీ తలుపు తడుతుంది. ఎవ్వరూ లేరనుకోండి, అనాథ పిల్లలు ఉంటారు కదా, ఎవరో ఒకరు తల్లిదండ్రులు లేకుండా, వాళ్లకు పుస్తకాలు కొనివ్వడము, వాళ్ళకి ఏదో మీ శక్తి కొద్దీ సహాయం చేయడము, ఇటువంటి పనులు చేయడం ద్వారా అదృష్టం తప్పకుండా వరిస్తుంది అని మన ఋషులు ఏనాడో చెప్పి ఉన్నారు. ఎందుకంటే జ్యోతిష్య శాస్త్రం అనేది 100కి 100% కూడా నిజమండి. ఇప్పుడు సూర్యగ్రహణం ఎంతసేపుకి వస్తుంది అని చెప్పి మీరు వెళ్ళి మహమ్మదీయులను అడగండి, వాళ్ళ గ్రంథాల్లో ఎక్కడ కూడా సూర్యగ్రహణం గురించి ఉండదు. లేకపోతే క్రిస్టియన్స్ని అడగండి, వాళ్ళ గ్రంథాల్లోనూ ఉండదు. కానీ ఒక చిన్న పిలక జుట్టు వేసుకున్నటువంటి పూజారి గారి దగ్గరికి వెళ్ళి, స్వామి గ్రహణం ఎంతసేపుకి వస్తుందంటే ఎప్పుడో వచ్చే సంవత్సరము 2 సంవత్సరాలకు వచ్చేటువంటి సూర్యగ్రహణం గురించి ఇప్పుడే వాళ్ళు పంచాంగం చూసి రాసిచ్చేస్తారు. ఎందుకంటే మన సనాతన ధర్మము అంత గొప్పది చూడండి, వాళ్ళు చెప్పినటువంటి సమయానికే సూర్యగ్రహణం వస్తుంది. అదేవిధంగా ఆయుర్వేద శాస్త్రాన్ని మనకు పతాంజలి మహర్షి రచించి ఇచ్చారు. ఏ ఆకు తింటే ఏ రోగం నయమవుతుంది, ఏ ఔషధంలో ఏ ఆకులు వాడాలని చెప్పి కూడా ఎప్పుడో మన ఋషులు రచించి మనకి ఇచ్చేశారు. అంతేకాదు, మెడిటేషన్ ఎలా చేయాలో చెప్పించింది మన సంస్కృతి, సూర్య నమస్కారాలు ఎలా చేయాలో దేశానికి నేర్పించింది మన సనాతన ధర్మము. ఈ ప్రపంచమంతా ఒక ఇల్లు అయితే మన భారతదేశం అందులో ఒక పూజా మందిరం లాంటిది. కాబట్టి విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా మెడిటేషన్ చేయడము, సూర్య నమస్కారాలు చేయడము, గాయత్రి మంత్రం జపించడము, మన సంస్కృతిని వాళ్ళు నేర్చుకుంటున్నారు. మనమేం చేస్తున్నామండి అంటే వాళ్ళ పబ్జీ గేములు ఆడుతూ, పానీపూరీలు, గోబీ మంజూరీలు తింటూ, డిస్కోల్లో పబ్బుల్లో డ్యాన్సులు వేస్తున్నాం. మన మంచిని వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళ చెడ్డను మనం తీసుకొని మన జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉన్నామండి. ఆ తర్వాత గనక మనం పరిశీలించినట్లయితే సింహరాశిలో జన్మించిన వారికి అదృష్టం కేవలం పుత్రుల ద్వారా కలిసి వస్తుంది. కేవలం పుత్రుల ద్వారా. కొడుకులు లేరు అంటే అదృష్టం తగ్గినట్లే కదండి, వాళ్ళకి అదృష్టం లేదు అని అర్థం. అప్పుడు అదృష్టాన్ని ఎలా సొంతం చేసుకోవాలి అంటే ఎవరైనా అనాథలు ఉంటే ఒక కొడుకుని తెచ్చి పెంచుకోండి.
సరే, ఎవరూ దొరకలేదు పెంచుకోవడానికంటే తమ్ముని బిడ్డలు కావచ్చు, అన్న బిడ్డలు కావచ్చు, వాళ్ళను తీసుకొని వచ్చి ప్రేమగా పలకరించి వాళ్లకు బట్టలు కొనివ్వడము, వాళ్ళ యోగక్షేమాలు చూడడము, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చిరునవ్వుతో వాళ్ళని పలకరించి వెళ్ళడం ద్వారా అదృష్టం కలిసి వస్తుంది. కొడుకులతో పొరపాటున కూడా సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళు విరోధం పెట్టుకోకూడదు, అది అంత మంచిది కాదు. ఆ తర్వాత కన్యారాశి. కన్యారాశిని గనక మనం పరిశీలించినట్లయితే కన్యారాశిలో జన్మించినటువంటి వాళ్లకు అదృష్టము సహజాతుల వలన, అంటే అక్క చెల్లెళ్ళు కావచ్చు, అన్నదమ్ముల వల్ల కావచ్చు, తోడబుట్టిన వాళ్ళ చేత అదృష్టం కలుగుతుంది. పొరపాటున కూడా తోడబుట్టినటువంటి వాళ్లతో విరోధం పెట్టుకోకూడదు, గొడవలు పెట్టుకోకూడదు. తోడబుట్టిన వాళ్లను చక్కగా చూసుకోవాలి. ఏదైనా పని ప్రారంభించినప్పుడు వాళ్లను వెంట పెట్టుకుని వెళ్ళాలి, వాళ్ళ సహాయం తీసుకోవాలి. వాళ్ళతో కూర్చొని కాసేపు ప్రేమగా మాట్లాడడం ద్వారా అదృష్టం కలిసి వస్తుందని మనకు ఏనాడో ఋషులు జ్యోతిష శాస్త్రంలో చెప్పి ఉన్నారు. ఆ తరువాత తులారాశి. తులారాశ్యాధిపతి శుక్రుడు కాబట్టి తులారాశిలో జన్మించినటువంటి వారికి తల్లి ద్వారా విపరీతమైనటువంటి అదృష్టం కలిసి వస్తుందండి. తులారాశిలో పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఏ పని ప్రారంభించినా తల్లి ఆశీర్వాదం తీసుకోవడం చాలా ఉత్తమం. తల్లి పాదాలకు నమస్కరించి ఏ పని ప్రారంభించినా ఆ పనిలో విజయం మీ సొంతం అవుతుంది. ఏదైనా పని ప్రారంభించాలంటే కూడా తల్లి సలహాను తీసుకోండి. తల్లిని ఏడ్పించినా, తల్లి మనసు నొప్పించినా, తల్లిని అనాథాశ్రమంలో చేర్పించినా ఇక జీవితంలో మీరు అతఃపాతాళానికి పడిపోతారు. ఎప్పుడైనా తల్లిని కొట్టినా, తిట్టినా, దుర్భాషలాడినా ఇక జీవితంలో అదృష్టము అనేది వెనక్కి వెళ్ళిపోతుంది. దురదృష్ట దేవత మీ ఇంట్లో కాలు పెడుతుంది. తులారాశిలో జన్మించినటువంటి వారికి విపరీతంగా అదృష్టం కలిసి రావాలంటే కన్న తల్లిని బాగా చూసుకోండి, కన్న తల్లిని చక్కగా గౌరవించండి. ఆ తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి జీవిత భాగస్వామి ద్వారా అదృష్టము విపరీతంగా కలిసి వస్తుంది. భర్తకైతే భార్య వలన అదృష్టం వస్తుంది, భార్యకైతే భర్త వలన అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి జీవిత భాగస్వామితో పొరపాటును కూడా గొడవలు పెట్టుకోకూడదు. చిన్న చిట్కా గొడవలు జరిగినా కూడా వెంటనే ఎవరో ఒకరు అర్థం చేసుకొని కలిసిపోవాలి. ఏ పని ప్రారంభించినా ఇద్దరూ సంతోషంగా ప్రారంభించాలి. బయటకు వెళ్ళేటప్పుడు జీవిత భాగస్వామితో ప్రేమగా మాట్లాడి వెళ్ళాలి. జీవిత భాగస్వామికి ఏది కావాలో దాన్ని తెచ్చిచ్చినట్లయితే అదృష్టము మీ తలుపు తడుతుంది. ఏ పని ప్రారంభించినా ఆ పనిలో విజయం మీ సొంతం అవుతుంది. దీన్ని చక్కగా వృశ్చిక రాశి వాళ్ళు గుర్తుపెట్టుకోండి. తరువాత ధనుర్రాశి. ధనుర్రాశికి అదృష్టం ఎవరి వలన కలిసి వస్తుందంటే ఈ రాశి వారికి అదృష్టము అనేది ఎవరి వల్ల కలిసి రాదు. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి అదృష్టం ఎలా కలిసి వస్తుందంటే సత్ప్రవర్తన ద్వారా మాత్రమే వస్తుంది. అంటే ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు మంచి దైవ కార్యక్రమాలు చేయాలి. ముఖ్యంగా దాన ధర్మాలు చేయాలి. ఎదుటి వాళ్లను గౌరవించాలి. ఎవరితోనూ గొడవలు పెట్టుకోకూడదు. ప్రశాంతంగా నెమ్మదిగా మాట్లాడాలి. సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరికి ఉపకారం చేయడం ద్వారా వీళ్లకు అదృష్టము అనేది కలిసి వస్తుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పి ఉన్నారు. ఆ తరువాత మకర రాశి, కుంభరాశి. మకర రాశిలో జన్మించినటువంటి వారికి, కుంభరాశిలో జన్మించినటువంటి వారికి మనం పరిశీలించినట్లయితే తండ్రి వలన అదృష్టం కలుగుతుంది. ఈ మకర రాశిలో జన్మించిన వారు, కుంభరాశిలో జన్మించిన వారు తండ్రి మనసును పొరపాటును కూడా నొప్పించకూడదు. తండ్రికి ఎదురు చెప్పకూడదు. ఎక్కడైనా ప్రయాణమై వెళ్ళేటప్పుడు తండ్రి ఆశీర్వాదాన్ని తీసుకుని వెళ్ళాలి. ముఖ్యంగా తండ్రి యొక్క యోగక్షేమాల్ని బాగా చూసుకోవాలి మకర రాశి వారు, కుంభరాశి వారు. అప్పుడే అదృష్ట దేవత మీ తలుపు తట్టి మీ ఇంట్లో తాండవం చేస్తుంది. తండ్రిని ఎప్పుడూ కూడా నొప్పించకూడదు. తండ్రి లేకపోతే, ఒకవేళ దురదృష్టవశాత్తు తండ్రి మరణించి ఉంటే పెదనాన్న కావచ్చు, పిన్నయ్య కావచ్చు, లేకపోతే తండ్రి వయసు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్లను గౌరవించడము, పండుగలు వచ్చినప్పుడు వాళ్ళకు వస్త్రాలు కొనివ్వడము, వాళ్ళకి ఏదైనా సహాయం కావాలంటే చేయడం ద్వారా ఈ అదృష్టము అనేది మీకు వెంటనే సంప్రాప్తిస్తుంది. ఇక మీనరాశి, మీనరాశి వారికి కూడా అంతే. మీనరాశి వారికి అదృష్టం కలిసి రావాలంటే సత్ప్రవర్తన ద్వారా మాత్రమే కలిసి వస్తుంది. వీళ్లకు ఒకరి వలన అదృష్టం రాదు. వీళ్ళ నడవడిక ద్వారా వాళ్ళకి అదృష్టం వస్తుంటుంది. దైవ కార్యాలు చేయడము, దానా ధర్మం చేయడము, ఎప్పుడూ సత్యమే మాట్లాడడం, అంటే అబద్ధాలు చెప్పకుండా సత్యాన్ని మాట్లాడడము, ఇతరులకు సహాయం చేయడము, ఎక్కడైనా అనాథలు భిక్షగాళ్ళు కనిపిస్తే వాళ్లకు అన్నం పెట్టడం ద్వారా, వాళ్లకు బట్టలు కొనివ్వడం ద్వారా అదృష్టము అనేది కలిసి వస్తుంది. మనకి ఎప్పుడైనా అదృష్టం కలిసి రావాలంటే, పనుల్లో విజయం కలగాలంటే ఏం చేయాలో చక్కగా ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. రేపు ఇంకొక మంచి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.